Guys, welcome to my channel Lovely Vlogs.
Hi guys, welcome back to our my channel Lovely vlog. So ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే, మళ్ళీ మా ఫ్రెండ్ మీకు తెలిసిందే కదా, మా మళ్ళీ బర్త్డే అనమాట. సో బర్త్డే పార్టీకి అయితే మేము పంగడి వెళ్తున్నాం. సో బస్ రావడానికి కొంచెం టైం పట్టుద్దంట, అందుకని చెప్పేసి మేము ఈ బస్ స్టాండ్లో ఉన్నాం, పోలవరం బస్ స్టాండ్లో ఉన్నాం.
అందులోకే వీడియో తీసుకుంటున్నాం అనమాట.
మేము ఎప్పుడో వచ్చాం, ఒక గంట అయిపోతుంది. గంట నుంచి బస్సులు ఏం లేవు, వచ్చిన బస్సులన్నీ వెళ్ళిపోయినాయి. సో లాస్ట్గా ఫైనల్గా ఒక బస్సు అయితే డిపోకి వెళ్ళింది. మేము బస్ స్టాండ్లో వెయిటింగ్ చేస్తున్నాం. దుకాణం నుంచి వచ్చాకైతే మేము ఫైనల్గా బస్ ఎక్కేస్తాం. సో ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే గైస్, Lovely vlogs అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, జరా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
చేయండి, కామెంట్ చేయండి, ముఖ్యంగా
మీకు రోజు కొత్త కొత్త వ్లాగ్స్తో మీ ముందుకైతే మేము వచ్చేస్తాం, చూస్తూ ఉండండి. రోజు ఏదో ఒక వ్లాగ్ అప్లోడ్ చేస్తూనే ఉంటాం. గైస్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకు అంతలాగా చెప్పించుకుంటారు?
ప్లీజ్ గైస్,
మా ఛానల్స్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ అంటే మన ఫ్యామిలీ మెంబర్స్తో సమానం. సో నా సబ్స్క్రైబర్స్ అంటే నా ఫ్యామిలీతో సమానం, నా ఫ్యామిలీ నా సబ్స్క్రైబర్స్తో సమానం. సో లవ్లీ వ్లాగ్స్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
మర్చిపోవద్దు,
స్టోరీ పెట్టండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా సబ్స్క్రైబ్ చేసేలా చెయ్యండి.
షేర్ చేయండి.
సో ఫైనల్గా అయితే మా లుక్ ఇలా ఉంది. బర్త్డే పార్టీస్కి అయితే సింపుల్గా అలా వెళ్తున్నాం. మంచిగా రెడీ అయ్యి వచ్చాము అని అనుకునేటప్పటికి హెయిర్ మొత్తం గాలికి ఎగిరిపోయింది అండ్ బస్ రావట్లే, చెమటలు కారుకుంటూ వచ్చేస్తున్నాయి.
కానీ దారి మధ్యలో
ఫైనల్గా అయితే ఇంకెలాగా వెయిటింగ్ చేస్తూ ఉన్నాం అనమాట. చూస్తూ ఉండండి, మిగతా వ్లాగ్ కూడా మీకు లవ్లీ కంటిన్యూ చేస్తుంది అండ్ మిగతా వ్లాగ్ కూడా మీకు కనెక్ట్ చేస్తుంది అనమాట.
షేర్ చేస్తాను, ఓకేనా?
చూస్తూ ఉండండి, అలా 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 చూస్తూ ఉండండి, మర్చిపోవద్దు, సరేనా? సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోయారంటే ఇదిగో పక్కన పోలీస్ స్టేషన్ ఉంది, కేసు పెట్టేస్తా.
మర్చిపోవద్దు, కేసు పెట్టేస్తుంది మీద. ఇప్పుడైతే మేము
ఇదైతే బ్యాక్ చూడండి, ఇంకా బస్ రావడానికి టైం పడుతుంది కాబట్టి ఇంకా చూసి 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 ఏం చేయాలో తెలియక మేమైతే వెళ్ళొచ్చేది. దారి మొత్తం తీస్తున్నాం. ఫుల్ ఎండ, ఇంత ఎండ మీద మేము ఎలా వచ్చామంటే చూడండి, మీరే చూడండి, ఫుల్గా చెమటలు అన్నీ కారుకుంటూ వచ్చేస్తున్నాయి. వీడు మా తమ్ముడు అనమాట. ఇప్పుడు నా బుర్ర తింటాడు, మీరే వింటూ ఉండండి. ఆన్ చేసాను. ఏ చైతు ఎలా ఉన్నావురా? చూడండి నా బుర్ర ఎలా తింటారో మీరే చూడండి, వింటూ ఉండండి. చెప్పు ఎలా ఉన్నావా? నేను ఇంకా ఎలా ఉన్నావు అనుకున్నా.
ఇంకా ఇక్కడ
అవునరా, నువ్వు అమ్మాయి ఏంటి? ఊరెళ్తున్నాం, ఊరెళ్తున్నాం రా పంగిడి.
లేదు లేదు లేదు, ఇదంతా వీడియో తీస్తున్నా.
హే హాయ్ గైస్, మా తమ్ముడు వచ్చాడు. సో మా తమ్ముడు చూడండి.
ఏమో చూడటానికి చీరలో ఉంటాను నేను.
ఎగిరిపోతుంది, అయిపోయింది.
ఇప్పుడైతే మేము మా ఫ్రెండ్ బర్త్డే కని వెళ్తున్నాం గైస్. చాలాసేపు వెయిట్ చేసాం, ఇంకా బస్ రావట్లేదు, అందుకే సరదాగా అలా వీడియో తీస్తున్నాం.
గైస్ వినండి, మా తమ్ముడు వినండి.
ఇంతలోపు మా ఫ్రెండ్ వాళ్ళ బ్రదర్ వస్తే వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతుంది అనమాట.
చేస్తాను
తీసేస్తానా?
ఇలా తీవే, ఇలా తీవి.
ఏ వద్దే బాబు.
గాయస్, మా తమ్ముడు అందగాడంట.
ఏ మా అక్కలేదమ్మా అదే యూనివర్సల్ ట్రూత్ అది, యూనివర్సల్ ట్రూత్ అది.
సో ఫైనల్గా చాలా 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 మంచి తర్వాత వచ్చాడు. అందగాడంట. ఏంటి మీ కాలేజీ జిఎస్ఎల్ అందగాడంట చెప్తున్నాడు చూడండి.
ఆగే సంథింగ్
ఎక్కడన్నా కనిపిస్తే మాట్లాడించండి, సెల్ఫీ దిగడం మాత్రం మర్చిపోవద్దు.
కనిపిస్తే
మా బస్సు వచ్చేటప్పటికి మా తమ్ముడు మాకు కొంచెం ఎంటర్టైన్మెంట్ అనమాట.
ఏంటమ్మా ఏంటి ఇది బస్సు వచ్చే టైంకి
ఎంటర్టైన్మెంట్.
ఎంటర్టైన్మెంట్ రా.
పడితే సెట్ సెట్ అని వచ్చేది బయట.
ఏంటి కొట్టానంట
సెట్ అని వచ్చి చూసేదా? అదిగో నా చెయ్యి ఎంత ఉండదు, నీ తలకాయ చెయ్యి అలా వచ్చేది వాడికే బాబు.
గాయస్. ఏ నాకు యూట్యూబ్ ఛానల్ రా, సైలెంట్గా ఉండు.
ఏ బాబు బాబా
నీతో ఉంటే చాలు. ఏ గాయస్ చూడండి, మా తమ్ముని అయితే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేయించుకుంటున్నాను నా ఛానల్. నేను ఎక్కడున్నానే?
ఓకే, ఇంకా రాలేదు. సబ్స్క్రైబ్ చేయవా?
చేస్తాను.
చెయ్యి.
మధుగాడు బస్ స్టాండ్ ఎక్కడ?
బాగానే బాలదా?
ఉంటే చాలు గుర్తురావు నిమిషాలు, అల్లుకోవ మనసంతా హాయి పరిమళాలు. నీతో ఉంటే చాలు నిద్రపోవు సరదాలు, కథలు కథలు మొదలాగా కొత్త అనుభవాలు. నువ్వే వైపు వెళుతున్నా నీతో ఉంటే చాలు,
ఎన్నే తాయలెన్నైనా
వచ్చే జన్మలెన్నైనా నీతో ఉంటే చాలు.
మన బస్సు వచ్చేసింది, ఆపేస్తే చాలు.
పిచ్చలేంటి కాదు పిచ్చి, మధ్యలో సాంగ్ డిస్టర్బ్ చేసావే.
హాయ్ గైస్, తిని పాట పాడుతుంది. మా బస్సు అయితే వచ్చేసింది ఫైనల్గా.
అందులో మధ్యలో ఆపేయాల్సి వచ్చింది గాయస్.
సో
నేను తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తా సాంగ్ పాట.
క్యామ్లో పాడిస్తాను గైస్, ఓకేనా?
ఇది మేము ఎక్కిన బస్ అనమాట, పోలవరం టు రాజమండ్రి. కానీ మేము పంగిడిలో దిగిపోతాం. సో గాయస్, మేమైతే బస్ ఎక్కేసాను అనమాట. ఈ విలేజ్ నేమ్ అయితే పట్టిసీమంట. చూడండి గాయస్, వావ్, సముద్రము బాగుంది కదా. నాకు మాట రావట్లేదు. ఇక్కడ ఏమైనా మంచిగా కనిపిస్తుందేమో అని చూస్తున్నాం గాయస్, కానీ ఇంకా ఏం కనిపించట్లేదు. టెంపుల్స్ అలాంటివి ఏమైనా.
ఈ విలేజ్ నేమ్ ఏంటి? I don't know guys, అందుకే ఏం చెప్పలేకపోతున్నాను. వావ్, బాగా కనిపిస్తుంది కదా గైస్. ఇప్పుడైతే మేము పంగిరి వచ్చేసామన్నమాట. మా ఫ్రెండ్ కోసం వెయిట్ చేస్తాం.
గాయస్ చూసారా, ఇదే మా ఫ్రెండ్ మళ్ళీ వాళ్ళ ఇల్లు.
ఇది మా ఇల్లు ఇదేనండి, మా ఇల్లు వచ్చేయండి చూడడానికి. అని చూపించు. గైస్ ఫైనల్లీ అయితే వచ్చేసాం మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి. సో సక్సెస్ఫుల్గా అయితే వచ్చేసాం అనమాట. సో మిగతా బ్లాగ్ కంటిన్యూ చేస్తాం, చూస్తాం.
సో గాయస్ ఇంటి లోపలికి అయితే వెళ్తున్నాం చూడండి.
ఎన్నో ఏళ్ల నుంచి కష్టపడుతున్నా రాక రాక ఒక సినిమా ఆఫర్ వచ్చింది. దాని మీద ఫస్ట్ కాన్సన్ట్రేట్ చేయి. స్క్రిప్ట్ ఫినిష్ చేసి సినిమా మొదలు పెట్టు. లైఫ్లో అమ్మాయిలు వస్తుంటారు, పోతుంటారు.
హాయ్ గైస్, సేమియా తింటున్నాను. మా మళ్ళీ పుట్టినరోజు సేమియా ఇచ్చింది, మీకు కూడా కావాలంటే తినండి.
నా దగ్గర అంత మంచిగా రావట్లేదు.
గైస్ చూడండి, దీనికంటే వాయిస్
వాయిస్ చెప్పు మరి, తర్వాత చెప్తే.
ఫైనల్లీ అయితే కేక్ కటింగ్ అయితే
అటు సైడ్ కనిపించట్లేదు. నేను వెళ్ళను.
నువ్వు కూడా ఇలా
నేను వెళ్ళను. రా, వీడియో తీ, వీడియో తీ, వీడియో తీ.
ఓ ఇటు నుంచి ఏం రావట్లే.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you.
Mallesh.
అంతే గైస్, మాకు
That is Mallesh.
Happy
That is
ఈ చేత పట్టుకోమా.
వాళ్ళందరూ కూడా నీకు
డాడీ ఎలా పట్టుకున్నారు అలాగే.
క్లోజ్ మధ్యలో వాళ్ళిద్దరు మధ్యలో.
తప్పలు సెల్ ఫోన్
ఒరేయ్.
కోల్గేట్ టీతా.
మా వాళ్ళు అంతేనండి, కుళ్ళి జోగులాడతారు, మీరేం పట్టించుకోకండి.
That is మళ్ళీ that is
so uncle aunty మళ్ళీ ముగ్గురు కేక్ వస్తున్నారు.
అవధులు లేని
చూడండి ఒకసారి. ఇటు చూడండి.
తురకమట్ట వాసవిలు.
ఏమన్నా మళ్ళీ చెప్పు.
తురకబెట్ట.
కొడతారు మళ్ళీ వాళ్ళు.
అందరూ తరిమి తరిమి పడతారు ఇంకా.
చెల్లి హైట్గా ఉంది, అక్క పొట్టిగా ఉందా?
మళ్ళీ
ఇందాక నుంచి అది తీయాల్సింది.
నేను లాగుతానే.
అటు సైడే ఉండాలి. బాగానే ఉన్నా, సూపర్.
మన జేబులో ఉందిరా.
వాయిస్ పెడతాను యూట్యూబ్లో.
ఇదిగో.
అవును.
ఇటు చూడండి.
నువ్వు చెప్పనా, తీసేటప్పుడు మాట్లాడితేనే ఈజీగా ఉంటుంది.
నువ్వు మాట్లాడతాను.
నువ్వు మాట్లాడుతావు.
వేసింద అదే తీసేసిన తర్వాత మాట్లాడాలంటే పెద్ద వీడియో, ఏం మాట్లాడాలో కూడా అర్థం కాదు.
ఒకసారి
ఏ మామూలుగా వీడియో
That is
స్పూన్తో తినిపిస్తారా?
పెట్టచ్చు కదా. ఇది మళ్ళీ వాళ్ళ
మా ఊరు గోల.
ఏ
ఆడు పెట్టుకో అన్నాడు.
పెద్ద అక్క అంట, తినేమో చిన్నక్క,
మా ఫ్రెండ్ కూడా
అడుగు.
వీళ్ళేమో మా ఫ్రెండ్స్.
మేక తినొచ్చు మేక.
సో మా ఫ్రెండ్స్ చూడండి, మేకలు గుర్రంలా అరుస్తున్నారు అనమాట.
నాకు కుంకుమ అలవాటురా.
You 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 you
అవునరా, నువ్వేంట్రా అలా తిరిగిపోయావు? బెంగ పెట్టుకున్నా మా మీద.
నాకు అర్థం కాదులే, నేను బ్లాగ్
ఏంటి ఏం మరి ఇలా మొదలెట్టింది నాకేం తెలుసు?
వీడియోస్.
నీకు తెలియాలి.
ఒరే ఏం చేయాలిరా ఇప్పుడు?
ఏంటో కొంచెం ఎదరగానే టేబుల్ దగ్గరికి అవతలకి వెళ్ళిపోయారు ఎక్కడికో ప్రేమికుల్లాగా.
అదే చేస్తున్నారు. సో ఇద్దరు నీకు తినిపిస్తా, నాకు
ఏ భాష తినిపించుకో.
కేక్ అయితే తినిపిస్తున్నారు గైస్ ఇక్కడ.
తినిపిస్తా, నాకు తినిపిస్తా అని చెప్పేసి గోల గోల.
ఓకే.
ఏంటి చూడు.
క్యాండిడ్ తీసి
తినండి.
ఇది తినిపించాలంట.
అవును.
అరే దగ్గర పోతుంది మొత్తం కింద నుంచా?
వైడ్ యాంగిల్.
అంటే ఇద్దరు హైట్ గా కనిపిస్తారంట.
సరే మంచిగా
చేస్తున్నాడు ఇద్దరిని.
This is party moment was
ఎదవ పనికి మాలినోడు.
హలో గైస్, వాళ్ళిద్దరు లవర్స్ అండి,
దీని మీద ఏరన్నారేసి ఇంగ్లీష్ బాగుంటది.
ఇంగ్లీష్ లో ఏదేదో వేసేస్తున్నాడు పండు.
వాళ్ళిద్దరు lovers.
This is guys,
This
నోరు మూయ్ ఎదవ.
This is guys,
is guys, this is buffalo, this
follow my account
Is
is
YouTube.
అయ్యో.
YouTube.
నోరు.
this is the cameraman, this is the birthday girl.
Lovely
మిగతా అందరు పిచ్చోళ్ళు.
Is my personal
ice pillar.
తినడానికి అయితే కూర్చున్నాం అనమాట. తినేమో బర్త్డే గర్ల్. బాగానే కూర్చున్నారు, అచ్చం కూతురులాగా పండు.
వాళ్ళ ముగ్గు వాళ్ళకి సారీస్ కట్టుకున్నారు కదా. ఈ లవ్లీది అందరినీ తీయమంటే నన్నే
తీయడం రావట్లేదు ఇక్కడికి. నన్ను చూపించాలి, నన్ను చూపించాలని చెప్తున్నాను.
మళ్ళీ
చాలా
గైస్ తింటున్నాం చూడండి మీరే. మామూలుగా ఉండదు మనం.